హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 5:30 మధ్యలో అవుతా ఉంది. ఉదయం లేచేమాట. ఇంకా ఈరోజు వ్లాగ్ మీ తమ్ముని చూడగానే అర్థమైపోయింది. ఇంకా ఈరోజు మన ఇంటి నుంచి అయితే కొత్త ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా అమ్మ నాన్న అలాంటి చెల్లెలు అందరూ కూడా వచ్చేసారు. మీకు మొదటి వీడియోలో చూపించా కదా. ఇంకా ఈరోజు అయితే ఇంకా సామాన్లు ఇవన్నీ ఇంకా సర్దుకోవాలి కదా. రాజు బీరువా కానీ పెళ్లి సామాను మొత్తం శుభ్రంగా మనకున్న సామాను మొత్తం ఇంకా అక్కడ చేర్చుకోవాలి. ప్రతిదీ మనకు అవసరం కదా. ఇంకా సుహాసిని నేను ఎత్తుకున్నాను. రాజ్ కుమార్ ఏమో ఇంట్లో పని చేసుకుంటా ఉంది. ఈ అమ్మాయి ఏమో చంక దిగట్లేదు అసలుకి. పొద్దున్న లేచారు, సాధు ఇంకా లేవలేదు, నిద్రపోతున్నాడు. మనం ఇంకా నేను ఫోర్ వీలర్ ఆటో కూడా మాట్లాడాను. మా సామాను మొత్తం పోవాలంటే ఇంకా ట్రాక్టర్ కానీ ఫోర్ వీలర్ ఆటో కానీ మాట్లాడాలి. అయితే ఫోర్ వీలర్ ఆటో మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇంకా మనకున్న కూలర్ కానీ, డబుల్ మంచం కానీ, దివాన్ కట్టన్ కానీ, బీరువా కానీ ఇవన్నీ పెద్ద పెద్దవి ఉంటాయి కదా. అయితే ట్రాక్టర్ కంటే ఇంకా ఫోర్ వీలర్ ఆటో మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసి నా ఉద్దేశం. ఇంకా ఏదో ఒకటి మాట్లాడాలి. మా మామయ్య చెప్పాను, మాట్లాడుతున్నాడు. ఇంకా ఇప్పుడు టైం చేసి ఇంకా 5:30 మధ్యలో అవుతుంది. ఇంకా నా 5 గంటలకు లేచి ఇంకా ఉదయాన్నే సతీష్ కుమార్ వాకింగ్ వస్తే విని ఇంకా లేచామాట. ఇంకా రాజకుమారి అంట్లోనూ అలానే బట్టలు బయట వేసుకొని ఇంకా అంట్లు తోముకుంటా ఉంది. రాజీ అయిపోయిందా?
అయిపోయింది బావ. బట్టలు ఉతకాలి.
ఇంత పొద్దున్నే ఎందుకు చేసుకుంటున్నావు అంటే ఇంకా చూడండి ఇంకా చీకటిగానే ఉంది. ఇంత తొందరగా చేసుకుంటే ముందు అక్కడ ఇంటికి పోయి సర్దుకోవాలి. మళ్ళీ సామాన్ తీసుకుపోయి మనం సర్దుకోవాల్సి ఉంటాయి కదా, మళ్ళీ లేట్ అయిపోద్ది. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడే సర్దుకుంటుంది, ఇప్పుడే తోముకుంటుంది రాజకుమారి మొత్తం.
అవునండి.
ఆ బట్టలు కూడా ఉతికేసి
ఆ,
నేను పోయి ఫోర్ వీలర్ ఆటో మాట్లాడుకుని వస్తాను.
సరే మరి.
సాహసం ఇంకా లేవలేదుగా, కానీ తొందరగా కానిస్తా మరి.
ఎలాగోలా ఆయన.
కొన్న బట్టలు అవన్నీ ఉతికేసి తెల్లారగానే ఫోర్ వీలర్ ఆటో మాట్లాడతాను.
ఆ,
ఆ సామాన్ మొత్తం ఇంకా అక్కడ చేర్చుకొని మళ్ళీ అక్కడ సర్దుకుందాం వెళ్ళి.
సరే బావ.
మళ్ళీ ఆదివారం కదా, మనకు తక్కువ టైం ఉంది. మన ఆదివారం ప్రార్థన పెట్టేసుకుంటాం.
ఇవాళ శుక్రవారం కదా.
ఇవాళ శుక్రవారం, ఇంకా శనివారం అంటే రేపు అయ్యి సర్దుకోవడం చేసుకోవడం సరిపోద్ది.
ఉమ్. రేపు కూరగాయలు అవి తెచ్చుకోవటం సరే.
ఆదివారం ఏమో ప్రార్థనకి వెళ్ళి సాయంత్రం ప్రార్థన పెట్టించుకుందాము, సరేనా?
సరే.
మరి పైన ఉన్న సామాను, ఇంట్లో ఉన్న సామాను మొత్తం కింద దింపుతాను. బల్ల మీద ఉన్నాయి
దింపిపో సుహాసిని నేర్పికుండా.
అయ్యా, నీ పెళ్ళికి వచ్చిన సామాను, వంట సామాను ఉన్నాయి కదా, అవి కూడా తీస్తాను మరి ఇంకా మొత్తం.
ఉమ్, సరే.
సుహాసిని నువ్వు చంకలేకపోతుంటే ఇంట్లో పండుకోవచ్చు, కన్నా ఎంత బాగా పండుకున్నాడు. ఓకేనండి, ఫోర్ వీలర్ ఆటో మాట్లాడాలి. కానీ ఇంకా మా మహేంద్ర అంటే మా తమ్మ, మా బాబాయ్ కొడుకు, అలానే మా బామర్ది రాజేష్ కూడా ఉన్నాడు కదా, వాళ్ళిద్దరూ ఉదయాన్నే చీకటితోనే పనికి వెళ్ళారంట, మధ్యాహ్నం కల్లా వస్తారంట. అందుకని చెప్పేసి ఫోర్ వీలర్ ఆటో ఇంటికి వచ్చిన దాన్ని కూడా పంపించాను. ఇంకో వస్తే పొద్దునే చేసుకుని పోవచ్చు అనుకున్నాను. ఇంకా మా చెల్లెల్ని పిల్లల్ని మీకు పరిచయం చేస్తాను, మీకు తెలుసు కదా, అలా కొత్త వాళ్ళు చూస్తే చూడొచ్చు. వాళ్ళ మా అమ్మగారిని ఇంకా ఏమేం చేస్తున్నారు బొడ్డోడు, వాళ్ళందరూ మనం వీడియో చూపించా కదా. ఇంకా సరే ఇది మాట. ఇంకా మధ్యాహ్నం రాగానే ఇంకా రాజీవ్ ఇంట్లో మొత్తం చదువుతూ ఉంది, చూపిస్తాను. ఆశ్రీ హాయ్ చెప్పు.
నువ్వురా సుత్తువేలు చెప్పురా హాయే. వాడి పేరు ఆదర్శ్ అండి, వాడి పేరు ఆదర్శ్. ఇగో ఏం పేరేమో ఆశ్రిత. అడుగో మనోడు చచ్చరపీడుకు తెలుసుగా, సాహస్ బాబు గాడు. హాయ్ చెప్పండి. ఇంక ఉదయాన్నే అమ్మగారు లేచి ఇంకా శుభ్రంగా మొత్తం కల్లేపు జల్లేశారు. కల్లేపు జల్లి ఇంక ఇల్లు అయ్యో శుభ్రం తుడుచుకున్నారు. ఇంకా తనసిని అది మా సుహాసిని ఎత్తుకుంది మా అమ్మ. మా తమ్ముడు ఫోన్ చేస్తున్నాడు. హలో చెప్పరా అన్న, ఏం చేస్తున్నా? సర్దుకుంటున్నా. ఓకేనండి, మా అమ్మగారు ఉదయం లేచేసి శుభ్రంగా కసువు అయిన ఊడ్చేసుకొని కల్లేపు జల్లితే పిల్లలు మళ్ళీ దమా దమా తొక్కుంటా ఉన్నారన్నమాట. సుహాసిని మళ్ళీ సుహాసిని నా చక్కన వచ్చింది, ఆమె తెగ ఏడుస్తా ఉందన్నమాట. ఇప్పుడే నవ్వుతుంది ఇష్టమని. నవ్వు ఎత్తు మరిగింది బాగా, ఎత్తు మరిగినా మళ్ళీ రోసాలు ఏమైనా తిడితే రోసాలైనా చూసారులే గేడు మొహం పెట్టిద్ది ఇంకా కొంచెం ఎక్కువ గదిగితే మాత్రం. సాస్ బాబు పిల్లలు తినండి ఎట్టెట్ చేశారు దుప్పట్లు మొత్తం. ఓకేనండి, ఇంకా మనమైతే ఇంకా రాజకుమారి ఇంకా సామాన్లు సర్దే పనిలో ఉంది. బీర మొత్తం ఖాళీ అయిపోయింది మొత్తం. ఇగో గోతాల్లో పెట్టేసుకుందన్నమాట.
దేంట్లో పెట్టిన
ఏదమ్మా చెప్పు రాజకుమారి, యూట్యూబర్ రాజకుమారి. బండిదా నాకు దీంట్లో అయ్యి ఆ బండిదే మన బండి, కొత్త బండి అవసరం.
బీరోలోనే ఉంచుతున్నా, ఏం చిన్న
అయ్యే బీరో కదిలిచేటప్పుడు పడతాయి కింద, దాంట్లో ఏం పెట్టకాకు, అలా లోన్ పెట్టకాకు. అయ్యే అటు ఇటు తిప్పేటప్పుడు మొత్తం దమ్మ దమ్మ అంటూ ఉంటాయి శబ్దం. ఏంటి అయ్యి మిర్రర్ వర్క్ అయ్యా?
మిర్రర్.
సర్లే కానీ టీవీ ఆపు, టీవీ ఆపు. ఎందుకు టీవీ ఎవరు చూస్తున్నారు ఇప్పుడు? మా చెల్లెని పడుకుందండి, మా చెల్లెని బుడ్డిగాడు. ఇంకా సామాన్ మొత్తం సర్దాలి ఈ మొత్తం. ఏమా చెప్పు రాజీ, టీవీ అను ఈ ఫ్రిడ్జ్ కూడా సర్దు.
చీరలు అయ్యాను ఉంది. అయ్యా
రాజీ ఈ టీవీ అను ఫ్రిడ్జ్ కూడా సర్దుతావా? సరే మమ్మీ సర్దు ఈ టీవీ అను, ఇది ఫ్రిడ్జ్ మొత్తం సర్దు.
సరదాల
ఈ మమ్మగారి అండి, ఇవి కూడా సర్దుకుందాం. మన అయ్యి టీవీ బాగా శుభ్రం తుడిచేవారు, నీట్గా ఉంది.
నేనే ఇంటికి తెచ్చుకోవాలని సర్దే.
ఇక కిచెన్లో ఉన్న సామాన్లు శుభ్రం కడిగేసుకుంది రాజీ. అవి కూడా అలానే ఇంకా మన సబ్స్క్రైబర్లు పంపించిన గిఫ్ట్స్ దాంట్లో ఉండే అవన్నీ రాజుది, అది ఏంటిది డ్రెస్సింగ్ టేబుల్, అవన్నీ శుభ్రం తీసుకొని పోవాలి. ఇంకా ఇదండి మ్యాటర్. త్వర త్వర సర్దుకున్న తర్వాత మధ్యాహ్నం మా కుర్రాళ్ళు వస్తారు కదా, అప్పుడు చూపిస్తాను, సరేనా? మా సుహాసిని గాడు ఇంకా వీళ్ళకి టిఫిన్ ఇస్తారు వాళ్ళ పూరి ఇడ్లీ దోశలు.
కూర్చోండి కూర్చోండి, మొత్తం చూడండి.
నువ్వే తినేది.
ఓకేనండి, చిన్న పని మీద వేరే ఊరు వెళ్ళాలన్నమాట, లేట్ అయిపోయింది. ఇప్పుడు టైం చేసి 4:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా ఫోర్ వీలర్ ఆటో కూడా పిలిపించాను. సామాన్లు మొత్తం బయట పెట్టేసాము. ఇంకా మొత్తం పేరు చేసుకుందాము సామాన్ మొత్తం. ఇవను ఇంకా లోన్ కూడా ఉన్నాయి. హాయ్ చెప్పు. తెగ అల్లరి చేస్తున్నారండి చిచ్చర పిడుగులు. ఇంకా ఇవన్నీ మూట కట్టేసాము, ఇవన్నీ తీసుకెళ్ళాలి. ఇక మన సబ్స్క్రైబర్లు పంపించిన గిఫ్ట్స్ అన్నీ ఇవన్నీ అక్కడ ఉంటే ఇంకా తీయాలి. ఇవన్నీ ఇంకా బండ్లో పెట్టేద్దాం, సరేనా? ఇంకా రాజు ఇది డ్రెస్సింగ్ టేబుల్, అలానే స్టాండ్లు, అలానే ఇంకా అక్కయ్య పంపించింది చెన్నై నుంచి, హిమ అక్కది పంపించింది గిఫ్ట్, ఇవన్నీ లోన పెట్టేద్దాం.
బాబాయ్ హాయ్.
ఆన్ చేసావా? సరేనండి, మామ వచ్చేసేసి షడ్రక్ మన సబ్స్క్రైబర్ అన్నమాట. హాయ్ చెప్పు మామ. మామకి వచ్చేసి
వీళ్ళిద్దరేంది బీరాలో కూర్చున్నారు.
వచ్చింది.
తోమ పెట్టుకుంటా. సాహస లేండ్రా ఆటకాడ లేండ్రా రే.
ఓకేనండి, సామాన్ మొత్తం సర్దుకున్నట్టే ఇంక మొత్తం సర్దేసుకున్నాము. ఇదిగోండి. ఓకేనండి, సామాన్ మొత్తం ఇంకా శుభ్రంగా సర్దుకున్నట్టే. ఇంక ఇప్పుడు టైం చేసి 6:30 మధ్యలో అవుతా ఉంది. ఇంక రాజు ఇక్కడే ఉండిద్ది. మేము పోయి సామాన్ మొత్తం అక్కడ మన ఇంటికాడ సర్దేద్దాము. ఇంకా మా తమ్ముడన మా బామ్మర్ది వస్తే ఇంకా పిల్లలందరం కలిసి ఇంక ఇంట్లో సర్దేస్తాము. ఇంకా బానే మా చల్, మా అమ్మ ఎదురు వస్తుందండి. ఇంక వీళ్ళు బండి మీద పోతారు, మనకు బండి ఉందిగా, ఇంక దాని మీద వెళ్దాము. ఏ డ్రాప్ పానే. మా అమ్మ ఎదురు వస్తుంది. మా బాబు వెనకాల కూర్చున్నాడు సామాన్ చూసుకుంటా. ఇంకా మనం కూడా త్వర త్వరగా వెళ్ళిపోదాం వాడికి, కొత్త ఇంటికాడికి. ఓకేనండి, బండి అయితే వచ్చేసింది, అది వస్తుంది. అది ఇంకా ర్యాపరం చూసారా, అటు ఎక్కిద్దాము. ఎక్కిద్దా లేదా మరి? అది ఎక్కిద్దా ర్యాపరు? ర్యాపర్ ఎక్కిద్దా? ఎక్కి మావా, ఏం కాదు ఎక్కి. ఓకేనండి, మన సామాన్ మొత్తం శుభ్రంగా దించేసి ఇంక రూమ్లో పెట్టేసాము. మీ తర్వాత చూపిస్తాను. ముందుకైతే ఇంకా మెల్ల అంతా చూడండి పొడి పొడి ఆడుతుంది కదా బాగా, కొంచెం ఇనిగిద్దని చెప్పేసి అక్కడ నుంచి మొత్తం ఆ తడి అంతా చూశారు కదా, అదంతా మొత్తం పట్టుకుంటూ వస్తున్నాను ఇలాగా. కానీ రేపు పొద్దున కొంచెం ఇనిగిపోయి రేపు మనం ఎల్లుండి ప్రార్థన పెట్టించుకుంటాం కదా, బాగుంటుంది అని చెప్పేసి ఇంకా శుభ్రం చేస్తున్నాను ఒకసారి. ఇంక రేపు ఉదయానికి నీట్గా కనపడిద్ది. ఇంకా ఇలా పెడితే ఇంకా ఇలా నీళ్ళు పెట్టామనుకో దుమ్ము అనేది లేకుండా అణిగిపోయిద్ది శుభ్రంగా. ఇలా మెల్ల మొత్తం పెట్టేస్తాను, పెట్టేసి గిట్టు కూడా పెట్టేస్తా.
ఓకేనండి, శుభ్రంగా మెల్ల మొత్తం పట్టేశాను. ఈ ఏరియా అంతా మొత్తం తడిపేశాను. రేపు పొద్దున కల్లా ఇంకా చాలా బాగుంటుంది చూస్తే. ఇంక బండ్లు కూడా కడిగేసాను, ఆ పంచలో కూడా కడిగేసాను అనమాట. శుభ్రంగా కడిగేసి ఇంక మోటార్ కూడా ఆపేద్దాం అనుకుంటున్నాను. నీట్గా ఉంది ఇప్పుడు. ఆపేసా. బాత్రూమ్ కూడా బాగానే ఉంది కానీ ఇంకోసారి కడిగితే శుభ్రంగా ఉంటుంది. బాత్రూమ్ లైట్ పెట్టాను అనమాట, చీకటిగా ఉంటుందని. ఇది కొంచెం ఇంత ప్రేమ ఇంట్లో పడిపోయింది, కొంచెం పోతే కడిగేస్తే శుభ్రంగా నీట్గా ఉంది. ఇక్కడున్న రాళ్ళు తీసి ఇటు అనమాట దారిలాగా, మనం బురద అవ్వకుండా. ఇదంతా గచ్చే బాగానే ఉంది కంకర. కిచెన్లో కూడా శుభ్రంగా కడిగేశాను. పెడతాను. సరేనండి, మన సామాను వెనక గదిలోంచి పెట్టానమాట మొత్తం. పిల్లలు కదా, మా బామ్మర్ది గాడు మా మహేందర్ గాడు ఎట్టు పడితే అటు పెట్టారు ఇవన్నీ. అలానే ఇంకో ఇగో డలగొడ మంచాన్ని దివానా కట్టను ఎటు పెట్టాలో చూసుకొని రాజకుమార్ వచ్చినాక మొత్తం పెట్టేయచ్చు శుభ్రంగా. ఇప్పుడైతే ఇలాగ ఉంది. ఇంకా రేపు ఉదయం వచ్చేసి అన్నీ మార్చేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 8:45 అవుతుంది. గంట సేపు పట్టేమాట, బాగా అణిగిపోయింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా సర్దడం అనేది, శుభ్రం అనేది మొత్తం, ఇంకా బీరు ఎక్కడ ఉండాలి, దివానా కట్టడం ఎక్కడ ఉండాలి, అన్నీ సర్దుకోవడం రాజకుమార్ నేను ఇంకా రేపు ఉదయాన్నే వచ్చేసి శుభ్రం చేసేస్తాము. ఇంకా వ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది కదా, సరేనా? కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీయడానికి మాకు కూడా చాలా హ్యాపీగాను, ఇంకా అవును రా సపోర్ట్ చేస్తున్నారులే, మంచి మంచి వీడియోస్ తీయడానికి ప్రయత్నించడానికి మాకు కూడా ఇంకా ఆస్కారం ఉంటుందన్నమాట. ఇంకా త్వర త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? ఈ బల్బులు అన్నీ ఇంకా ఇవన్నీ పాతి అని మొత్తం తీసేసి కొత్త బల్బులు తీసుకొచ్చాను, అవన్నీ పెడతాను. కలిపేసేద్దాం.
ఈ డోర్ నేనే బిగించింది, కావాలంటే బ్లాగ్ ఉంటే చూడండి. ఒక లైట్ ఉంచుతాం, మొత్తం లైట్ ఎందుకు. ఇప్పుడు తలిపేసేస్తాం. సరేనండి, దీన్ని కూడా తాళం వేసేస్తాను. Please like and subscribe. Bye bye, next వీడియోలో కలుద్దాం, సరేనా?